Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు మరొక ఇంపార్టెంట్ అప్డేట్ తోటి మేము ముందుకు రావడం జరిగిందనమాట అండి. ఈ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే కనుక త్వరలో పదహారు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేస్తున్నట్లుగా ఈ అప్డేట్ అనేటువంటిది మనకు రావడం జరిగిందనమాట అండి. దిశ నుంచి మనకి అప్డేట్ అనేటువంటిది రావడం జరిగిందనమాట అండి. ఇందులో చూసుకున్నట్లయితే కనుక ఉపాధ్యాయ ఖాళీల వివరాల సేకరణ అంటూ, అలాగనే ఏడాదిలోపు ఇప్పటికే యాభై నాలుగు వేల ఉద్యోగాల భర్తీ, ఎస్సీ వర్గీకరణ అనంతరం కొలువుల జాతర అనేటువంటిది ఇంపార్టెంట్ సైడ్ లైన్స్ అనేటువంటిది మనకి ఇవ్వడం జరిగింది అనమాట. అంటే సబ్ హెడ్డింగ్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట. సో స్టార్టింగ్లో మనం చూసుకున్నట్లయితే కనుక యాభై నాలుగు వేల ఉద్యోగాలను భర్తీ చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలో మరిన్ని నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేస్తున్నట్లు ఇందులో తెలపడం జరిగింది. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఇప్పటికే పదహారు వేల ఉద్యోగాలు గుర్తింపు అని చెప్పేసి ఇందులో మనకు రావడం జరిగింది అనమాట. వచ్చే ఏడాదిలోపు, వచ్చే ఏడాది డిసెంబర్లోపు పదహారు వేల ఉద్యోగాలు భర్తీ చేసేందుకు సర్కార్ నిర్ణయించినట్లుగా ఇందులో మనకు తెలపడం జరిగింది అనమాట అండి. ఇందులో చూసుకున్నట్లయితే కనుక అత్యధిక భాగంలో టీచర్ పోస్టులు అనేటువంటిది ఉన్నట్లుగా తెలపడం జరిగింది. అలాగనే గ్రూప్ త్రీ ఉద్యోగాలు కూడా ఎక్కువగా ఉన్నట్లు ఇందులో మనకి తెలపడం జరిగింది అనమాట. అంటే దీనికి సంబంధించినటువంటి వివరాలు అంటే గ్రూప్ త్రీ సంబంధించినటువంటి పోస్టులు ఎందుకు ఎక్కువ ఉన్నాయని మనం చూసుకున్నట్లయితే కనుక ఏవైతే కొన్ని గ్రూప్ ఫోర్ సంబంధించినటువంటి ఏవైతే పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ గ్రూప్ ఫోర్ పోస్టులు అనేటువంటిది గ్రూప్ త్రీలో కలపడం మూలంగా సో గ్రూప్ త్రీలో ఉద్యోగాలు అనేటువంటిది ఎక్కువగా ఉన్నట్లు ఇందులో మనకి సమాచారం అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. అయితే గ్రూప్ త్రీ సంబంధించిన గ్రూప్ ఫోర్ టీచర్ పోస్టులకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక పదహారు వేల ఉద్యోగాలకు సంబంధించినటువంటి అప్డేట్ అనేటువంటిది, నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు ఇస్తారు, ఇవి ఏ టైంలో చేస్తారని మనం చూసుకున్నట్లయితే కనుక దీనికి సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే ఏదైతే ఎస్సీ వర్గీకరణ జరుగుతుందో ఎస్సీ వర్గీకరణ గురించి వన్ మ్యాన్ జ్యుడిషియల్ కమిషన్ అనేటువంటిది సిఫార్సు చేయడం జరిగింది అనమాట అండి. దీని చైర్మన్గా జస్టిస్ షమీం గారు ఉండడం జరిగిందనమాట. వీరు ఈ సంబంధించినటువంటి అంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి మంత్ ఏదైతే గవర్నమెంట్ దాంట్లో ఎస్సీ కులాలకు సంబంధించినటువంటి వాటా ఎంత ఉందని చెప్పేసి దీని ద్వారా ఆరా అనేటువంటి తీయడం జరుగుతుంది అనమాట అండి. ఈ ఆరా తీసిన తర్వాత ఎస్సీ కేటగిరీ వైజ్గా ఎన్ని మంది ఎంతమంది ఇప్పుడు ప్రస్తుతం వర్క్ చేస్తూ వర్క్ చేస్తున్నారు, ప్రభుత్వ ఉద్యోగాలు వర్క్ చేస్తున్నారు అనేటువంటిది పూర్తి డేటా అనేటువంటిది వచ్చిన తర్వాత దాని తదనంతరం మనకి పోస్టులు అనేటువంటిది కేటగిరీల వైజ్గా ఇస్తున్నట్లుగా ఇందులో మనకి మెన్షన్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. సో దీని ద్వారా మనం చూసుకున్నట్లయితే కనుక మరొక మనకి ఈ ఈ ఏదైతే వన్ మ్యాన్ జ్యుడిషియల్ కమిషన్ ఏదైతే ఉందో దీనికి సంబంధించిన సిఫార్సు అనేటువంటిది ఈ మంత్ ఎండ్ లోపు అంటే డిసెంబర్ ఎండింగ్ లోపు మనకి దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అనేటువంటిది వస్తుంది. అంటే ఫై ఫైనల్ నిర్ణయం అనేటువంటిది ఇస్తున్న తర్వాత వెంటనే మనకి జనవరిలో లేకపోతే ఫిబ్రవరి నుంచి మనకి ఆల్రెడీ నేను నిన్న మీకు వీడియో అనేటువంటిది కూడా చేయడం జరిగింది అనమాట. సో అప్పటి నుంచి మనకి నోటిఫికేషన్స్ అనేటువంటిది ఇస్తున్నట్లుగా మనకి తెలపడం జరిగింది అనమాట అండి. సో tgpsc నుంచి ఫిబ్రవరి నుంచి మనకి నోటిఫికేషన్స్ అనేటువంటిది వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలపడం జరిగింది. అయితే ఆల్రెడీ మనకి పదకొండు వేల అరవై రెండు మంది టీచర్ పోస్టులు అనేటువంటిది ఆల్రెడీ నియామక పత్రాలు అనేటువంటి చేయడం జరిగింది అనమాట. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక మరొక టెట్ అనేటువంటిది నిర్వహించినట్లుగా తెలపడం జరిగింది. దీంట్లో చూసుకున్నట్లయితే ఆల్రెడీ డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు తెలిపినట్లుగా నాలుగైదు వేల టీచర్ పోస్టులు అనేటువంటిది భర్తీ చేసేందుకు గవర్నమెంట్ సిద్ధంగా ఉందని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. సో దీనికి సంబంధించినటువంటి ఇది ఊహాజనితంగా నాలుగు వేల ఐదు వేలు అనేటువంటిది వేయడం జరిగింది అనమాట. అయితే ఇంకా మరి ఎక్కువ మంది పోస్టులు టీచర్లకు పోస్టులకు కూడా నామినేట్ చేసేటువంటి అవకాశం ఉన్నట్లుగా, నోటిఫికేషన్ ఇచ్చేటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఎందుకంటే చాలామంది డెప్యుటేషన్ మీద హయ్యర్ క్యాడర్కి వెళ్ళడం జరుగుతుంది అనమాట. కొంతమంది రిటైర్మెంట్ అనేటువంటి తీసుకున్నటువంటి నేపథ్యంలో మ్యాక్సిమం మనకి ఇంకా పోస్టులు అనేటువంటిది పెరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి సో త్వరలోనే మనం చూసుకున్నట్లయితే కనుక పదహారు వేల ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేటువంటిది విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ఆస్పిరెంట్స్ ఎవరైతే గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో మీ ప్రిపరేషన్ అనేటువంటిది మీరు స్టార్ట్ చేసుకోండి. ఎక్కువ మట్టుకు చూసుకున్నట్లయితే కనుక గ్రూప్ త్రీ పోస్టులు టీచర్ పోస్టులు ఉన్నాయి కాబట్టి టీచర్ పోస్టులు ఆల్రెడీ మనకి నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ చేస్తారని చెప్పేసి డిప్యూటీ సీఎం గారు తెలుపుతున్నటువంటి నేపథ్యంలో ఇంకా గ్రూప్ త్రీ సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి కాబట్టి సో మ్యాక్సిమం ఆస్పిరెంట్స్ అనేటువంటి వారు మీ ప్రిపరేషన్ అనేటువంటిది స్టార్ట్ చేసుకోండి. ప్రిపరేషన్ అనేటువంటి ఇంకా తరవ చేసుకున్నట్లయితే మీకు ఎంతగానో యూస్ఫుల్ అవడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి పదహారు వేల ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి వీడియో. హోప్ ఈ వీడియో అనేటువంటిది మీకు యూస్ఫుల్ అయినట్లయితే కనుక మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.